నేను టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ వన్ వరకు జరిగిన మొదటి బోర్డులో బోర్డ్ మెంబర్గా, మెయిన్ బోర్డులో పర్చేస్ కమిటీలో మెంబర్గా ఉన్నాను. దాని తర్వాత కరోనా మూడు సంవత్సరాలు, యాక్చువల్గా ఐదు సంవత్సరాలు ఉన్నాను, బట్ తర్వాత మూడు సంవత్సరాలు నార్త్ ఇండియా టీటీడీ టెంపుల్స్కి చైర్పర్సన్గా ఒక ఎక్సఫిషియో ఇన్వైటీగా బోర్డులోకి వెళ్తున్నాను. సో లాస్ట్ మూడు సంవత్సరాలు బోర్డుతో ఏ విధమైనటువంటి సంబంధం లేదు నాకు. సంతకాలు కానీ మేము డెసిషన్స్ తీసుకోవడం కానీ దాంట్లో, అంటే ఇక్కడ నార్త్ ఇండియా టీటీడీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు బోర్డులో మనం ఏ కమిటీలో ఉండం. బట్ నైన్టీన్ నుంచి ఇరవై ఒకటి వరకు మాత్రం ఆ రెండు సంవత్సరాలు మొదటి బోర్డులో నేను మెంబర్గా ఉన్నాను, పర్చేస్ కమిటీలో ఉన్నాను. పర్చేస్ కమిటీ ఎంతవరకు అంటే నిన్న ఎవరో తెలిసి తెలియకుండా ఐదు సంవత్సరాలు నేను పర్చేస్ కమిటీలో ఉన్నాను అని కూడా.